అందరికీ నమస్కారం. నా పేరు రమ. ముందుగా అందరికీ ఒక చిన్న మాట ఫ్రెండ్స్, నేను పెట్టే ప్రతి స్టోరీ కూడా ఆచితూచి ఆలోచించే మంచి స్టోరీనే సెలెక్ట్ చేసుకొని పెడతాను. అలాగే ఈ స్టోరీ కూడా చాలా బాగుంటుంది. అందుకు నిదర్శనమే మీలో చాలామందికి స్టోరీ నచ్చింది కూడా. నిన్నటి ఎపిసోడ్ చూసిన తర్వాత ఒకరిద్దరు కమెంట్స్ పెడుతున్నారు, స్టోరీ బాగోలేదు, నచ్చలేదు అని. అలా ఎలా అంటారండి? స్టోరీ అనేది ఎప్పుడూ కూడా సరదాగా సాఫీగా సాగిపోదు. మధ్య మధ్యలో ట్విస్ట్లని, కష్టాలు, బాధలు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. ఒక్క ఎపిసోడ్ చూసి మీరు అలా ఇలా స్టోరీ బాగోలేదని అంటారు. ఓకే, మీకు నచ్చలేదు, నేను ఒప్పుకుంటున్నాను. అంత మాత్రాన స్టోరీ ఆపేసేయండి, ఆపేయండి అని మీరు ఎలా అనగలుగుతారు చెప్పండి? ఒక స్టోరీని ఒక రైటర్ రాయాలంటే ఎంతో కష్టపడి రాస్తారు. అలాంటిది మీరు ఇలాంటి కమెంట్స్ పెడితే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఇలాంటి స్టోరీస్ని అందిస్తున్న మాకెలా ఉంటుంది? నిజంగా స్టోరీ బాగోకపోతే అది నేనే మన ఛానల్లో పోస్ట్ చేయను, అంతకు తప్పించి వేరే ఏమీ లేదు. ఈ స్టోరీ 1-2 ఎపిసోడ్లు మీకు నచ్చకపోవచ్చు, అంత మాత్రాన స్టోరీ అక్కడితోనే ఆపేయమని కాదు కదా. అసలు స్టోరీలో ముందు ముందు ఏం జరగబోతుందో అది కూడా మీరు తెలుసుకోవాలి కదా. మీకు మీరే ఊహించేసుకొని స్టోరీ మాకు నచ్చలేదు ఆపేసేయండి అని ఎలా అంటారు? ఒకవేళ మీకు నచ్చకపోతే ఈ స్టోరీ చూడకండి. దీని తర్వాత నేను ఇది అయిపోయాక వేరే ఏదైనా స్టోరీ పెడితే అప్పుడు ఆ స్టోరీని ఎంకరేజ్ చేయండి. అంతేగాని ఇంకోసారి దయచేసి ఇలాంటి కామెంట్స్ మాత్రం పెట్టకండి ప్లీజ్. మన కథలోకి వెళ్ళిపోదామా? ఆటిట్యూడ్ హస్బెండ్ 17వ భాగం, రచయిత మోక్ష గారు. వాష్రూమ్ నుంచి బయటకు వచ్చి మంచం వైపు నుంచి అడుగులు వేసిందో లేదో నుంచున్నది నుంచున్నట్టే కూలబడిపోయింది. నందు ఇంకేం ఆలోచించకుండా మానస కిటికీ తలుపులు తెరిచి ఆ కిటికీకున్న గ్రిల్స్ తీసుకొని మానస రూమ్లోకి వెళ్ళాడు. లైట్ వెలుతురికి మంచం మీద మెదులుతున్న బాబుని చూసి వెంటనే లైట్ ఆఫ్ చేసి తన మొబైల్ టార్చ్ ఆన్ చేసి మానస దగ్గరికి వెళ్ళాడు. కింద పడున్న మానసని ఎత్తుకొని మానస మానస అంటూ తన రెండు చెంపలు తట్టాడు. ఆ పిలుపుకి మానస బలవంతంగా కళ్ళు తెరిచి నందు అని వెంటనే కళ్ళు మూసేసింది. నందు మానస నుదురు మీద చేయి వేసి చూశాడు. అట్ల పెనంలా సలసలా కాగిపోతోంది మానస ఒళ్ళు. నా వల్లే ఈ ఫీవర్ వచ్చిందనుకుంటా అనుకొని మానసని లేపి బాబు పక్కన పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పాడు. తన దగ్గరున్న కర్చీఫ్ని తడిపి మానస నుదుటిపై పెట్టి మానస మొహంలోకి చూశాడు. మానస మొహం నుంచి చూపు తిప్పుకోలేకపోయాడు నందు. మానస మొహంపై పడిన ఆ నీటి తుంపర్లని తుడుస్తూ, మానస, నిన్ను చూస్తే నాకెందుకో నువ్వు నా దానివేనని అనిపిస్తోంది. నిషాని చూసినా కలిగిన ఫీలింగ్స్ నాకు నిన్ను చూస్తేనే కలుగుతూ ఉంటాయి. అసలు నేను నిషాని పెళ్లి చేసుకోకపోయి ఉంటే నిన్ను ఫస్ట్ టైం చూసినప్పుడే నిన్నే పెళ్లి చేసేసుకునేవాణ్ణేమో అని మానస మొహం తుడుస్తూ తనతో చెప్తూ ఉంటాడు. మానస పెదాలు సుతారంగా తుడిచాడు తన వేలుతోటి. నాకు ఇది కరెక్టో కాదో తెలియదు, బట్ చేయాలనిపించింది చేస్తున్నా అని మానస మీదకి వంగి మానస పెదాలపై చిన్న పెక్కిచ్చాడు. తన మొబైల్ నోటిఫికేషన్ రావడంతో ఫోన్ వైపు చూసి, నాకు నిన్ను వదిలి వెళ్ళాలని లేదు, కానీ వెళ్ళక తప్పదు. నాకు నీకు ఇంకో జన్మ ఉంటే నువ్వు పుట్టగానే నిన్ను నా దగ్గర తెచ్చేసుకుంటాను అని పక్కనే కదులుతున్న బాబును చూసి వాడి వీపుపై తట్టి వాణ్ణి కూడా ముద్దు పెట్టుకొని బయటకు వచ్చేసి కిటికీ గ్రిల్స్ యథావిధిగా పెట్టేసి కారులో ఎక్కడికో బయలుదేరాడు. మధ్యరాత్రిలో నిషాకి మెలకు వచ్చి తను నందుకి నిజం చెప్పలేదని గుర్తుకొచ్చి గబ్బాలను లేచి కూర్చొని లైట్ ఆన్ చేసి పక్కకు చూసింది. ఖాళీగా ఉన్న బెడ్ చూసి ఎక్కడ ఈ మనిషి, వాష్రూమ్లో కానీ ఉన్నాడా అని అంటూ వాష్రూమ్ కేసి చూసింది. వాష్రూమ్ లైట్ ఆన్ చేసి లేదు అని గదంతా పరికించి చూసి బావ ఫోన్ కూడా ఇక్కడ లేదు అంటే ఆ ఫోన్ బావతోనే ఉంటుంది కదా అని తన మొబైల్ తీసి నందుకి డయల్ చేసింది. నందు ఫస్ట్ రింగ్కే కాల్ ఆన్సర్ చేసి హలో నిషా చెప్పు అని అన్నాడు. నిషా బద్ధకంగా వెనక్కి వాలి బావా ఎక్కడున్నావు అని అడిగింది. నిషా నాకు చిన్న పని పడి నేను మెయిన్ బ్రాంచ్కి వెళ్తున్నాను, మళ్ళీ రేపు ఈవినింగ్కి వచ్చేస్తాను, డాడీకి చెప్పన్నాడు. ఆ మాటకి నిషా తల పట్టుకుని ఏంటి బావ చెప్పా పెట్టకుండా అంది. నేను చెప్దామని వచ్చేసరికి నువ్వు పడుకునున్నావు, మార్నింగ్ నువ్వు లేచాక నీకే కాల్ చేద్దాం అనుకున్నా, నీలోపు నువ్వే చేసావన్నాడు. చ వెదవ నిద్ర అని తనని తనే తిట్టుకొని సరే హ్యాపీ జర్నీ అంది. నేను పక్కన లేకపోయేసరికి ఉలిక్కిపడి లేచావా అని అడిగాడు నందు. నిషా ఏమీ మాట్లాడలేదు. అవును నువ్వేదో నాకు చెప్పాలి అన్నావు కదా అని మళ్ళీ తనే అడిగాడు. అదా అంటూ నిషా తన బుర్ర గోక్కొని నువ్వు మెయిన్ బ్రాంచ్కి వెళ్తున్నావుగా, అదేంటో నీకు అక్కడే తెలుస్తుందిలే అంది. నిషా మాట్లాడింది తెలుగే అయినా కూడా అందులో అంతరార్థం నందుకు అర్థం అవ్వకపోయినా నిషా నిద్ర చెడిపోతుందని సరే గుడ్ నైట్, మార్నింగ్ డాడీకి చెప్పు అని ఫోన్ పెట్టేశాడు. రేపు మార్నింగ్ ఫ్లైట్ అయితే ఈ అర్ధరాత్రి నుంచే నన్ను తీసుకుని వచ్చి ఎయిర్పోర్ట్లో కూర్చోపెట్టి మరీ ఇలా నువ్వు మాత్రం ఎంచక్కా అలా పడుకున్నావే అని అంటూ ఎయిర్పోర్ట్ లాబీలో కాలు చాపుకొని కూర్చొని కళ్ళు మూసుకొని నిద్రపోతున్న మధుని చూసి పళ్ళు పటపటలాడించాడు రిషి. అంత సరదాగా ఉంటే నువ్వు కూడా వచ్చి పడుకోవచ్చు కదా అని అంది మధు కూడా కళ్ళు తెరవకుండానే రిషితోటి. రిషి మధు పక్కనే కూర్చొని మధు చెంపలపై చిన్నగా కొట్టి 2 రోజులయ్యింది నేను ప్రశాంతంగా పడుకుని అన్నాడు. మధు రిషి బుగ్గలు లాగుతూ అన్నయ్య మనం ఇప్పుడు ఇండియా వెళ్ళి నందు మానస సమస్యను కొలికి తెచ్చిన తర్వాత నీకు కావాల్సిన సేపు పడుకోవచ్చు లేరా అంటూ గారంగా అడుగుతున్న మధుని రిషి ఫోర్ హెడ్పై కిస్ చేసి ఎందుకమ్మా అన్ని ప్రాబ్లమ్స్ నేనైతేనే వేసుకుంటావు అని అడిగాడు. మధు పూర్తిగా రిషి వైపు తిరిగి అలా అంటావేంటన్నయ్యా, అక్కడ ప్రాబ్లంలో ఉంది ఎవరైనా పరాయి వాళ్ళ మన మన్నునే కదా, ఇప్పుడు మన్ను ప్లేస్లో నేనుంటే నాకెందుకులే అని ఇలాగే వదిలేస్తావా అంటున్న మధు నోటిపై చేయి పెట్టి కల్లో కూడా నిన్ను అలాంటి సిచ్యువేషన్లో ఊహించుకోలేను, ఇంకెప్పుడు అలా మాట్లాడకు అని మధుని దగ్గరికి పొదువుకున్నాడు. మానస రూమ్ నుంచి బాబు కళ్ళు నులుముకుంటూ వచ్చి కిచెన్లో ఉన్న శైలు కాలు చుట్టేసి గుడ్ మార్నింగ్ అత్త అని అన్నాడు. శైలు వాణ్ణి ఎత్తుకొని గుడ్ మార్నింగ్ కన్నా అని అంటూ వాణ్ణి ముద్దు పెట్టుకుంది. హాల్లో పేపర్ చదువుకుంటూ ఉన్న గౌతమ్ బాబు శైలు దగ్గరికి వెళ్ళడం చూసి చదువుతున్న తన పేపర్ని పక్కన పెట్టేసి రేయ్ ఇక్కడ చెట్టంత మామయ్య కూడా ఉన్నాడు కదా, మరి నన్ను పట్టించుకోకుండా నేరుగా అలా వెళ్ళి మీ అత్తయ్య దగ్గరికే వెళ్తావా, ఏది నా దగ్గరికి రా అని అంటూ తన రెండు చేతుల్ని చాచాడు. శైలు మెడ చుట్టూ చేతులు వేసి నో నేను రాను, కావాలంటే నువ్వేరా అన్న వాడి మాటలకి శైలు కిలకిల నవ్వి వాడిని ముద్దు పెట్టుకుని కన్నా మీ మమ్మీ ఇంకా లేవలేదా అని అడిగింది. ఊహు అంటూ తల అడ్డంగా ఊపాడు.
రోజూ నాతో పాటు లేస్తుంది కదా, ఏమైంది ఈరోజు అని తనలో తనే అనుకొని బాబుని కిందకి దించి మానస దగ్గరికి వెళ్ళింది. దుప్పడంతా ఒంటికి చుట్టేసి గువ్వలాగా ముడుచుకుని ఒక పక్కకు పడుకున్న మానసను చూసి తన దగ్గరికి వెళ్ళి మానస అంటూ చేతిపై తట్టినప్పుడు మానస ఒళ్ళు వేడిగా అనిపించి మానస నుదుటిపై చెయ్యి వేసింది. ఒళ్ళు కాలిపోతుందనుకుంటూ పక్కకు చూసిన శైలుకి నైట్ నందు వదిలిన కర్చీఫ్ కనపడింది. దాన్ని చేతిలోకి తీసుకొని, అంటే నందు నైట్ ఇక్కడికి వచ్చాడా, కానీ ఎలా అంటూ కిటికీ వంక చూసింది. కిటికీ గ్రిల్స్ ఒక చోట బోల్ట్ సరిగా పెట్టుండకపోవడం చూసి అది కనపడకుండా దాన్ని పూర్తిగా కర్టెన్తో క్లోజ్ చేసి మానస పక్కనే ఉన్న కర్చీఫ్ని కూడా మంచం వెనక్కి పడేసి, గౌతమ్ ఒకసారి ఇలా రండి అని గౌతమ్ని పిలిచింది శైలు. శైలు అలా పిలిచేసరికి ఏమైందో అని గౌతమ్ కూడా కంగారు పడిపోయి మానస రూమ్కి వచ్చాడు. బెడ్ మీద కదులు మెదులు లేకుండా అలా పడి ఉన్న మానసని చూసి ఏమైంది అని మానస పక్కనే కూర్చుంటూ తన నుదుటిపై చెయ్యి వేశాడు. నిన్న నందు అన్న మాటలకి బాగా డిస్టర్బ్ అయినట్టుందని శైలుతో చెప్పి మానస అని మానసని పిలిచాడు. ఇది మరీ బాగుంది, ఈ సీజన్లో ఈ వైరల్ ఫీవర్స్ కామనే కదా, మళ్ళీ దానికి కూడా మా అన్నయ్యనే మధ్యలో తీసుకురావాలా అని అంది శైలు. వాళ్ళ మాటలకు మెలకు వచ్చి కొద్ది కొద్దిగా కళ్ళు తెరిచి చూసింది మానస. మానస వాళ్ళ కళ్ళ ఎదురుగా కనిపిస్తున్న తన అన్నా వదినలు కాక వేరెవరినో వెతుకుతూ ఉన్నాయి. తనకు కావాల్సిన వాళ్ళు కనపడకపోయేసరికి నందు అని పలికింది మానస. గౌతమ్ మానస చేపట్టుకొని నందు ఇక్కడ లేడమ్మా అన్నాడు. మానస గది చుట్టూ చూసి నైట్ అడుగు కూడా వేయలేనంత నీరసం అన్నయ్యా, అయినా ఓపిక చేసుకుని వాష్రూమ్కి వెళ్ళి వస్తూ అదిగో అక్కడే పడిపోయాను అంటూ తను పడిపోయిన ప్లేస్ చూపించి అప్పుడు నందుని నన్ను తీసుకుని వచ్చి ఇక్కడ పడుకోబెట్టి నా నుదుటి మీద తడిగుడ్డ కూడా వేసి వెళ్ళాడు అని అంది. నువ్వేదైనా కలకన్నావేమో, అయినా నందు ఇక్కడ లేదు మానస, నిన్న నైట్ మెయిన్ బ్రాంచ్కి ఏదో పనుంటే అక్కడికి వెళ్ళాడు అని అన్నాడు గౌతమ్. లేదు, నేను నందుని చూశాను, నందు వచ్చాడన్నయ్యా అని అంది మానస. డోర్స్ అన్నీ క్లోజ్ చేసి ఉంటే అంటున్న గౌతమ్ కిటికీ వంక అనుమానంగా చూస్తూ శైలు ఆ కర్టెన్ పక్కకు జరుపు ఒకసారి అని అన్నాడు. కట్టెన ఎందుకు మీకు అన్ని అనుమానాలే అంటూ శైలు దబాయించింది. గౌతమ్ అవునా అంటూ శైలు దగ్గరికి వచ్చి కర్టెన్ జరిపి చూసి కిటికీ గ్రిల్స్ గట్టిగా లాగాడు. దాంతో ఆ ఊడి గౌతమ్ చేతిలోకి వచ్చి పడ్డాయి. ఆ గ్రిల్స్ పక్కన పెట్టి మంచం వెనక్కి తొంగి చూశాడు. అక్కడున్న హ్యాండ్ కర్చీఫ్ తీసి శైలు చేతిలో పెడుతూ ఇది వాడిదే కదా అన్నాడు. శైలు తలగోక్కుంటూ అవును అంది. గౌతమ్ కోపంగా శైలుని కొట్టడానికి చెయ్యి ఎత్తి చివరి నిమిషంలో తన తల పట్టుకుని ఛీ నా కర్మ అన్నాడు. గౌతమ్ అంత బాధపడుతున్న శైలు కనీసం చీమ కుట్టినట్టు కూడా అయినా లేకుండా సరే మీ కర్మను తర్వాత తిట్టుకుందరు కానీ ముందు మానసని హాస్పిటల్ తీసుకుని వెళ్ళండి అనేసి కిచెన్లోకి వెళ్ళిపోయింది శైలు. మధు వాళ్ళ ఫ్లైట్ ల్యాండ్ అయిన తర్వాత ముందు వాళ్ళ కారులో నందు ఆఫీస్కే స్టార్ట్ అయ్యారు. మధు విండో షీల్డ్ నుంచి బయటకు చూస్తూ ఇప్పుడు నందుకు అసలు నిజం చెప్పాక నా గుండెల్లో బరువు తగ్గిపోతుందన్నయ్యా, ఆ తర్వాత నేను నా పాత లైఫ్ స్టైల్కి వచ్చేస్తాను అంటూ రిషి భుజం మీద వాలింది. మనం అక్కడికి వెళ్ళేలోపు అపాయింట్మెంట్ తీసుకొని ఉండటం బెస్ట్ కదా అని అంటూ తన మొబైల్ నుంచి ఎవరికో కాల్ చేశాడు రిషి.
గుడ్ ఐడియా అని అంటూ రిషి వైపుకే చూసింది మధు కూడా. వాట్ అని అంటూ రిషి కారు దద్దరిల్లేలా అరిచిన అరుపు విని ఏమైందనంది. రిషి ఫోన్ని తన పాకెట్లో పెడుతూ నందు ఇక్కడ లేడంట, అతను ఎప్పుడొస్తాడో కూడా చెప్పలేమంటున్నారు అన్నాడు నీరసంగా. ఇంకోసారి ఇలాంటి లిటిగేషన్ ఏమైనా వస్తే మీరే చూసుకోండి, అస్తమానం నేను రావాలంటే నాకు కుదరదు అని అంటూ తన కారులో కూర్చుంటున్న నందుతో, సార్ ఇక్కడ వరకు వచ్చారు కదా, ఒకసారి ఆఫీస్ కూడా రావచ్చు. ఆ మాటకి నందు తల తిప్పి ఆ మేనేజర్ వైపు చూశాడు. అసలు మీరు ఇక్కడికి రావడమే మానేశారు, ఒకసారి రండి సార్ అంటూ బ్రతిమాలేసరికి అతనితో కలిసి మెయిన్ బ్రాంచ్కి వెళ్ళాడు నందు. ఎత్తైన బిల్డింగ్, ఎక్కడ చూసినా కూడా గ్రీనరీతో అచ్చం తన టేస్ట్కి తగ్గట్టుగా ఉన్న ఆ బిల్డింగ్ని చూసి ఈ మెయిన్ బ్రాంచ్ వదిలేసి ఎందుకు ఎక్కడెక్కడో ఉంటున్నాను అని తనలే తనే అనుకుంటూ తన ఆ మేనేజర్తో కలిసి ఆఫీస్లోకి అడుగుపెట్టాడు నందు. అక్కడి స్టాఫ్లో ఒకతను నందుని చూసి షాక్ అయ్యి వెంటనే తన మొబైల్ నుంచి ఈ సమాచారాన్ని ఇంకొక వ్యక్తికి చేరవేశాడు. వెంటనే నందు ఆఫీస్లోకి అలా అడుగు పెట్టగానే, సార్ మీరు మీ క్యాబిన్లో వెయిట్ చేయండి, నేను ఇప్పుడే వచ్చేస్తాను, ఈ లోపుగా మీకు కాఫీ కూడా తీసుకువస్తానంటూ అన్నాడు మేనేజర్. నా క్యాబినా అని మనసులో అనుకుని ఒకసారి ఆ క్యాబిన్ ఎక్కడుందో అని అంటూ ఆఫీస్ అంతా చూసి కాఫీ తర్వాత మీతో కొంచెం మాట్లాడే పనుంది, ఒకసారి మీరు నాతో రండి అంటూ ఆ మేనేజర్ని ముందు పంపించి అతని వెనుకే నందు వెళ్ళాడు. అలా కొంచెం ముందుకు వెళ్ళగానే అక్కడ ఒక రూమ్ దగ్గర అతను ఆగి డోర్ ఓపెన్ చేసి సార్ అన్నాడు వినయంగా. నా గెస్ కరెక్టే అయ్యింది, ఇదే నా క్యాబిన్ అని మనసులో అనుకుని లోపలికి అడుగు పెట్టాడు. ఆ గదిలోకి అడుగు పెట్టగానే నందు మొహంలోకి నవ్వు వచ్చేసింది. ఏదో తెలియని ఫీలింగ్ అతన్ని గుండెని చుట్టేసింది. ఇక్కడ నాకంటూ ఒక సామ్రాజ్యం కట్టుకొని ఇన్నాళ్ళు ఇక్కడికి ఎందుకు రాలేదు? రాలేదు కాదు, రానివ్వలేదు. ఎందుకు? నిషా వాళ్ళ నాన్న ఇక్కడ ఏం పని ఉన్నా నన్ను రానిచ్చేవాడే కాదు కదా అని అనుకుంటూ ఆ క్యాబిన్ చుట్టూ చూశాడు. ఆ క్యాబిన్లో ఒక మూల మానస ఫోటో చూడగానే నందుకి మెదడులో ఒక్కొక్క నరం చిట్లిపోయినట్టుగా అనిపించింది. ఒక పక్క విపరీతంగా తలనొప్పి బాధిస్తున్నా కూడా ఆ బాధని గుండెల్లో అణుచుకుని మానస ఫోటో దగ్గరికి అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళి ఫోటో తన చేతిలోకి తీసుకున్నాడు. ఆ ఫోటోకున్న దండ విసిరికొట్టి ఏంటిదంతా అని ఆ మేనేజర్ వైపు చూశాడు. మీకు ఇష్టం ఉండవని తెలుసు సార్, కానీ ఎంతైనా ఆవిడ మీ భార్య, తనకంటూ ఇక్కడ ఒక స్థానం ఉండాలి కదా అని నేనే ఇక్కడ పెట్టించాను అంటున్న ఆ మేనేజర్ నోటి నుంచి మీ భార్య అన్న మాట వినగానే నందు మెదడులో నరాలు గట్టిగా లాగి స్ట్రెచ్ చేసినట్టుగా అనిపించి అమ్మా అని అంటూ తల పట్టుకుని నేలపై కూలబడిపోయాడు. ఆ మేనేజర్ అది చూసి సార్ అంటూ కింద పడిపోయిన నందుని దగ్గరకు తీసుకున్నాడు. అలా నందుని దగ్గరకు తీసుకుంటున్నప్పుడు నందు చెవు నుంచి కారుతున్న రక్తం చూసి తన స్టాఫ్ని పిలిచి నందుని వెంటనే హాస్పిటల్ తీసుకుని వెళ్ళాడు. నందు లేడని తెలియడంతో ఆ రోజు స్టే చేయడానికి రిషి మధుకి హోటల్కి తీసుకుని వెళ్ళాడు. మధు రిషితో కలిసి వాళ్ళ రూమ్కి వెళ్తుంటే మధు రిషి చేయి పట్టుకొని, అన్నయ్య పోనీ ఇప్పుడు నందు ఎక్కడున్నాడో తెలుసుకొని మనం అక్కడికే వెళ్తాం అన్నయ్య అంది. ఎక్కడికి అని వెళ్తాం మధు, నందు ఎక్కడికి వెళ్ళాడో సరిగ్గా ఇన్ఫర్మేషన్ కూడా లేదు కదా. ఈ ఒక్కరోజు వెయిట్ చేయి, రేపు నందు ఎక్కడ ఉండేది నేను ఎలాగోలా కనుక్కుంటాను అన్నాడు రిషి. రిషిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక మధుకి కూడా బలవంతం పెట్టలేదు ఇంకా. ఉప్చ్, బావకి ఈ పాటికే అక్కడ నిజం తెలిసే ఉంటుందా? ఒకవేళ తెలియకపోతే మళ్ళీ ఆ టెన్షన్ కూడా నాకే అని అంటూ ఆ గదిలో కూర్చొని గోలు గిల్లుకుంటున్న నిషాని లివింగ్ రూమ్లో ఉన్న విశ్వనాథ్ గారు నిషా అని అరిచేసరికి ఆ వస్తున్నాను మావయ్య అని అంటూ విశ్వనాథ్ గారికి దగ్గరికి వచ్చి ఏంటి మావయ్య అని అంది. నీ ఫోన్ ఎక్కడ పెట్టావు అని ఆయన మొబైల్ నిషాకిస్తూ మీ నాన్న కాల్ చేస్తున్నాడు చూడు అన్నారు. నిషా ఆ ఫోన్ తీసుకొని ఆయనతో మాట్లాడడానికి పక్కకు వెళ్తుంటే నిషా అంటూ నిషాని కోపంగా చూసి కళ్ళతో ఏదో సైగ చేశారు. దాంతో నిషా ఎక్కడికి వెళ్లకుండా ఆ చెప్పు డాడీ అని అంది. నందు మెయిన్ బ్రాంచ్కి వచ్చాడా? అవతల నుంచి గంభీరంగా వినిపించింది ఆ గొంతు. ఆ గొంతుకి నిషా జంకకుండా అవును వచ్చాడు, అయితే ఏంటి అంది. నీకెన్నిసార్లు చెప్పాను నిషా, అతన్ని ఇక్కడికి వచ్చే ఉద్దేశంలో ఉంటే నాకు ఫోన్ చేయమని అని అదే బేస్ వాయిస్తో వచ్చిందన్నమాట. చెప్పాను, నీకెందుకు చెప్పాలి, ఇది మా ఫ్యామిలీ విషయం, నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు ఇందులో అని వాళ్ళ నాన్న మాట కూడా వినకుండా ఫోన్ పెట్టేసింది నిషా. నందుని స్ట్రెచర్ మీద కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ ఉంటే నందుకి కళ్ళ ముందు కూడా మానస రూపమే కదలాడుతుంది. మానసని కలిసిన ఫస్ట్ రోజు నుంచి ప్రతి సెకను నందు కళ్ళ ముందుకు మెదులుతూ ఉంది. ఏంటి లవ్ చేస్తున్నావా? మా అన్నయ్య పెద్ద రౌడీ, తన దగ్గర 2 లైసెన్స్ డబుల్ బారెల్ గన్లున్నాయి. అమ్మో జైలా? నేను ఇప్పుడు జైలుకు వెళ్ళలేదండి. ఇలా ఒక్కొక్కటిగా క్రోనోలాజికల్ ఆర్డర్లో నందు కళ్ళ ముందు మెదులుతున్నాయి. ఇక్కడ నుంచి మన ఫ్లాష్ బ్యాక్ అనేది కంటిన్యూ అవుతుంది. కాలేజీలో 3 మంకీస్ అన్ని క్యాంటీన్లో తిష్టవేశాయి. మధు స్నిగ్ధ వచ్చిపోయే వాళ్ళని చూసి వాళ్ళ మీద జోక్స్ సెటైర్స్ వేసుకుంటూ ఉంటే మానస మాత్రం వాళ్ళకి 2 గజాల దూరంలో ముభావం కూర్చుంది. మధు స్నిగ్ధకి మానసం చూపించి 10 రోజులు అయ్యింది కదా, బాగా బెంగ పెట్టుకున్నట్టుగా ఉంది అంది. ఆ మాటకి మానస చివాల మధు వైపు చూసి నేనేమి నందు గురించి ఆలోచించట్లేదు అంది. నువ్వు నందు గురించి ఆలోచిస్తున్నావా నేనెప్పుడన్నాని అన్న మధు మాటకి మానస నాలుక కరుచుకొని నేను నందు గురించి అనుకున్నానులే వెటకారంగా అంది. ఇదంతా దూరం నుంచే కీన్గా అబ్జర్వ్ చేస్తున్న నందు చేతిలో ఉన్న గ్లాసెస్ పంటి కింద పెట్టుకుని ఒక స్మైల్ ఇచ్చి అక్కడి నుంచి వచ్చేశాడు. గౌతమ్ ఇంట్లో ఏవో ఫైల్స్ ముందేసుకొని వాటితో కుస్తీ పడుతూ ఉంటే శైలు తన మొబైల్ తీసుకుని వచ్చి గౌతమ్ గారు అని అంటూ చాలా వినయంగా పిలిచింది. అన్నాడు గౌతమ్ తల ఎత్తకుండానే. మామయ్య గారు అదే మానస వాళ్ళ నాన్న ఏదో నందుతో బిజినెస్ విషయమై టైఅప్ అవుదామని అనుకుంటున్నారు, దాని గురించే నందు ఎలాంటివాడా అని మిమ్మల్ని అడగడానికి ఫోన్ చేశాడు అని అంది శైలు. గౌతమ్ చివ్వున తలెత్తి శైలు వైపు చూసి నీకు తెలియదా నందుతో ఎలా ఉంటుందో, నువ్వే చెప్పు అని అన్నాడు. నా మాట కాకుండా మీరు చెప్తే ఆయన కొంచెం నమ్మకంగా ఉంటుంది కదా, ఇదిగో మామయ్య గారు లైన్లోనే ఉన్నారంటూ మ్యూట్ చేసిన కాల్ అన్మ్యూట్ చేసి గౌతమ్కి ఇచ్చింది. నందు చేతిలో మనం ఏదైనా పెడితే అది వరల్డ్ బ్యాంక్ అంటే సేఫ్గా ఉంటుంది. ఒకసారి మనది అనుకున్నది నందు చేతికి వెళ్ళాక మనం ఇంకా దాని గురించి కూడా ఆలోచించక్కర్లేదు. నిశ్చింతగా గుండెలపై చేయి వేసుకొని పడుకోవచ్చు. మీ ప్రాపర్టీ నందు దగ్గర చాలా సేఫ్గా ఉంటుంది. అయినా ఈ విషయం నాకంటే నందు చెల్లెల్నే అడగండి అని శైలుకి ఫోన్ ఇచ్చేసి తను మళ్ళీ ఆ ఫైల్స్ తలదూర్చేశాడు. శైలు ఫోన్ తీసుకొని తన నవ్వుకుంటూ గౌతమ్ దూరంగా వచ్చి, విన్నారు కదా మావయ్య మీ అబ్బాయి మాట. మీరు కానీ గౌతమ్ కానీ సప్త సముద్రాలు దాటినా నందు అంత డబ్బున్న అబ్బాయిని, మంచి అబ్బాయిని, అన్నిటికంటే మన మానసని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే అబ్బాయిని మీరు తీసుకుని రాలేరు. మీరు ఇంకా ఆలస్యం చేయకుండా లగేజ్ ప్యాక్ చేసుకొని ఇక్కడికి వచ్చేయండి అని అంది శైలు. సరే శైలు, అన్నట్టు ఈ విషయం మానసకి చెప్పకండి. మానస పెళ్ళి అంటే ఇప్పుడే ఇల్లు పీకి పందిరేసేస్తుంది అన్నారు మానస వాళ్ళ నాన్న మధుసూదన్ గారు. అలాగే మీరు కూడా వచ్చేటప్పుడు విక్కీని కూడా తీసుకుని రండి, తనని తీసుకురాకుండా వస్తే మీరు రావద్దు అని అంది శైలు. మరీ మరీ చెప్పి ఫోన్ పెట్టేసి తనలో తను నవ్వుకుంటూ లోపలికి అడిగేస్తుంటే తనకి అడ్డుగా నిలబడి గౌతమ్ ఉన్నాడు. గౌతమ్ని చూసి శైలు ఉడికిపడి వెనక్కి రెండు అడుగులు వేసి, గౌతమ్ మొత్తం వినేశారా ఏంటి అంటూ గౌతమ్ వైపు దొంగ చూపులు చూస్తూ మీరేంటి ఇక్కడ అంది. గౌతమ్ తల రుద్దుకుంటూ తల పగిలిపోతుంది, అర్జెంటుగా ఒక స్ట్రాంగ్ కాఫీ పెట్టి తీసుకురా, నేను ఈలోపు రెస్ట్ తీసుకుంటాను అని వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాడు. గౌతమ్ వెళ్ళిపోయిన తర్వాత శైలు తనలో తను నవ్వుకుంటూ పిచ్చి మనిషి అనుకుంటూ చెంగు చెంగున తన గదిలోకి వెళ్ళిపోయింది. కాలేజ్ అవ్వగానే మధు స్నిగ్ధలతో కలిసి బయటకు వస్తున్న మానస అక్కడ ఉన్న గౌతమ్ కార్ చూసి మధు స్నిగ్ధలకు టాటా చెప్పేసి గబగబా గౌతమ్ కార్ ఎక్కేసింది. మానస కారులో కూర్చోగానే గత కొన్ని రోజులుగా అడుగుతున్న ఒకే ఒక క్వశ్చన్, ఈరోజు నందు కానీ కాలేజ్కి ఏమైనా వచ్చాడా అని. అదే క్వశ్చన్ ఆ రోజు కూడా అడిగాడు గౌతమ్ మానసని. మానస కూడా గత కొన్ని రోజులుగా చెప్తున్న అదే సమాధానాన్ని మళ్ళీ చెప్పింది. లేదన్నయ్యా అని అంటూ చెప్పి బ్యాగ్ వెనక పడేసింది. నందు రాలేదు అని తెలియగానే గౌతమ్ నవ్వుతూ, ఈరోజు ఇంటి దగ్గర నీకొక సర్ప్రైజ్ ఉంది అని అన్నాడు. సర్ప్రైజ్ అన్న గౌతమ్ మాటలకి మానస కళ్ళు పెద్దవి చేసి ఏంటన్నయ్యా అది అని అంది. సర్ప్రైజ్ అన్నాను కదా, ఇంటికి వెళ్ళాక చూసి నువ్వే షాక్ అవుతావులే అని కార్ స్టార్ట్ చేశాడు. కారు ఇంటి ముందు ఆగగానే రోజులాగే ఉన్న ఆ ఇల్లు, ఆ ఇంటి గేట్ చూసి ఏం సర్ప్రైజ్ అన్నయ్యా అనుమానంగా అడిగింది మానస. గౌతమ్ మానస బుగ్గలాగి లోపలికి వెళ్ళు, నీకే తెలుస్తుందన్నాడు. మానస తన బ్యాగ్ కూడా తీసుకోకుండా ఇంట్లోకి వెళ్ళింది. హాల్లో శైలు ఇచ్చిన కాఫీ తాగుతూ తనతో కబుర్లు చెప్తున్న వాళ్ళ నాన్న మధుసూదన్ గారిని చూడగానే డాడీ అంటూ ఉరుక్కుంటూ వెళ్ళి వెనక నుంచి ఆయన మెడ చుట్టూ చేతులు వేసింది. ఏ మన్ను వచ్చేసావా అప్పుడే, నేను నీతో ఒక విషయం మాట్లాడాలిరా, నువ్వు ఈలోపు ఫ్రెష్ అయ్యిరా అన్నారు ఆయన. మానస కాలేజ్ బ్యాగ్ తీసుకొని లోపలికి వస్తున్న గౌతమ్ని చూసి ఆయన చెప్తుంది దేని గురించి అని కళ్ళెగరేసింది మానస. నాకు తెలియదన్నట్లుగా తల అడ్డంగా ఊపుతున్న గౌతమ్ని చూసి శైలు ముసిముసిగా నవ్వుకుంటూ ఫ్రెష్ అయ్యి రా మానస అని అంది తన తలపై చెయ్యి వేసి. వాళ్ళ నాన్న వచ్చిన ఆనందాన్ని అలాగే గుండెల్లో దాచేసుకొని వెచ్చగా ఒక హాట్ వాటర్ షవర్ని ఎంజాయ్ చేస్తున్న మానసకి అప్పుడు తెలియదు ఇంకొన్ని రోజుల్లో తన ఈ ఆనందం తన మొహం మీద నుంచి చెరిగిపోతుందని. డ్రెస్అప్ అయి వచ్చిన మానస వాళ్ళ డాడీ పక్కన కూర్చొని వదినా కాఫీ అంటూ హోటల్లో సర్వర్లా అరిచింది. మధుసూదన్ గారు మానస వైపు ఒక లుక్కిచ్చి go and get your coffee మా అని ప్లీజింగ్గా అడిగారు. మానస ఆయన మాటలు కేర్ చేయకుండా అక్కడే ఉన్న ఆనియన్ పకోడీ తీసి నోట్లో వేసుకొని వదిన అన్నయ్య ఎక్కడా అంది. గౌతమ్ని ఇంట్లో షుగర్ అయిపోయిందని బయటికి పంపించిన శైలు తనలో తనే నవ్వుకుంటూ ఏదో పనుందని ఆఫీస్కి వెళ్ళారు అంది మానస చేతి కాఫీ అందిస్తూ. మానస కాఫీ తీసుకొని ఏంటి డాడీ ఏదో మాట్లాడాలన్నారు అని అంది. దానికి మధుసూదన్ గారు మానస దగ్గరికి తీసుకొని నేను ఇప్పుడు చెప్పేది విని నువ్వు అరవకూడదు, గొడవ చేయకూడదు, అలా అంటేనే అదేంటో నేనే చెప్తాను అన్నారు. నేను మీ మీద ఎందుకు అరుస్తాను డాడీ, ముందు అదేంటో చెప్పండి మీరు అని అంది మానస. మధుసూదన్ గారు గట్టిగా ఊపిరి తీసుకొని మన్ను నేను నీకొక మ్యాచ్ చూశానురా అని అన్నారు. ఏం మ్యాచ్ డాడీ, ఇండియా పాకిస్తాన్ మ్యాచా అని వెటకారంగా అంది మానస. ఆ మాటకి మానస ఏంటి డాడీతో ఇలాగేనా మాట్లాడేది అని అంటూ మానసని కోపడింది శైలు. ఆ అబ్బాయి గురించి నేను వాకప్ చేశాను కూడా, చాలా మంచి సంబంధం మానస అని, ఈ పెళ్లి జరిగితే నువ్వు చాలా అదృష్టవంతురాలివమ్మా అని అన్నారు మధుసూదన్ రావు గారు. అలా అంటున్నప్పుడు మానస కళ్ళ ముందు నందు కదిలాడాడు. ఇదంతా ఎందుకు, ఇంకా సేపట్లో అబ్బాయి ఇక్కడికే వస్తున్నాడు, నువ్వు ఒకసారి అతన్ని చూడు, నచ్చకపోతే అప్పుడే చెప్పేయి అని ఆయన అనడంతో మానస కోపంగా ఆయన వైపు చూసి నేను ఆ అబ్బాయి నచ్చలేదని చెప్తాను, వినడానికి రెడీగా ఉండండి అని వేలు చూపించి వార్నింగ్ ఇచ్చి తన రూమ్కి వెళ్ళింది మానస. శారీ కట్టుకో అంటున్న వాళ్ళ నాన్న మాటలు పట్టనట్టుగా మానస విసుగ్గా బెడ్ మీద కూర్చొని గోళ్ళు కొరుకుతూ ఇప్పుడు ఏం చేయాలి, అయినా నేను చెప్పేశాను కదా నాకు ఇష్టం లేదనే చెప్తానని, అదే చెప్తాను అని అనుకొని తన కప్ బోర్డు నుంచి డ్రెస్ తీసి బయట పెట్టింది. మానసకి చీర కట్టుకోవడం వచ్చో రాదో అని తనకి హెల్ప్ చేద్దాం అనుకొని అప్పుడే లోపలికి వస్తున్న శైలు మానస బెడ్ మీద తీసిపెట్టి ఉన్న డ్రెస్ని చూసి మన్ను ఏంటి ఆ డ్రెస్ అని ఆ డ్రెస్ని లోపల పెట్టేసి మానస ఒంటికి నప్పే శారీ తీసి మానస షోల్డర్స్పై వేసి ఇదైతే నీకు చాలా బాగుంటుంది అని అంది శైలు. ఆ చీరను చూసి మానస పళ్ళు పటపటమని కొరుకుతూ ఉంటే ఇంటి ముందు ఆగిన కార్ హారన్ విని నన్ను తర్వాత తిట్టుకోవచ్చు కానీ అతను వచ్చేసినట్టున్నాడు రా అని అంటూ మానసని తొందర పెట్టేసింది. అతను అంటున్నావు, అతను ఎవరో నీకు తెలుసా, నన్ను చూసుకోవడానికి ఒక్కడే వస్తున్నాడా అని మానస శారీ షేప్ వేర్ చేసుకుంటూ అడిగింది. హా, ఇప్పుడైతే అతను ఒక్కడే వస్తున్నాడంట అంది శైలు. మరి వాళ్ళ పేరెంట్స్? తనకి అమ్మ లేదంట, ఉన్నదల్లా వాళ్ళ నాన్న వాళ్ళ చెల్లె, అన్నీ కుదిరితే వాళ్ళు ఒకరోజు వస్తారులే అంట్లే, వాళ్ళు వచ్చిన ప్రతిసారి నేను ఇలాగే 3 కిలోలు నగలు దిగేసుకుని ఒంటికి చీర చుట్టుకోవాలా? అయినా వదిన నా హస్బెండ్ క్వాలిటీస్ ఫస్ట్ క్వాలిటీ ఏంటో తెలుసా? ఏంటి? నేను పెళ్లి చేసుకోబోయేవాడికి అసలు ఆడపడిచే ఉండకూడదని. ఆ మాటకి శైలుకి పొరబోతే తల పట్టుకుని ఎందుకో అని అడిగింది. ఒక తుందిలే, మా డాడీకి వేలు విడిచిన చెల్లి, అది ప్రతి పండుగకి పబ్బానికి మా ఇంటికి వచ్చేసి మా మీద పెత్తనం చెలాయించేది. అప్పుడే అనుకున్నా నాకు అలాంటి ఆడపడుచులే వద్దు అని. ఆ మాటకి శైలు మూతి 30 వంకర్లు తిప్పుకొని ఏమోలే అందరూ ఆవిడలా ఉంటారా ఏంటి, తను నాలాగే నోట్లో నాలుక లేనిదే అయి ఉంటుంది కదా అని అంది. అమ్మా మానస అయ్యిందా అని అంటూ బయట నుంచి మధుసూదన్ గారు పిలుపు విని అయిపోయింది మామయ్య వచ్చేస్తున్నాం అని అంటూ శైలు హడావిడి పెట్టేసి మానస శారీకి పళ్ళు పెట్టేసి మానసని అద్దం ముందరకు తిప్పి చూడు ఎంత బాగున్నావో అని అంది శైలు. ఆ మాటకి మానస కూడా తనని తను అద్దంలో చూసుకొని నిజంగానే శారీ చాలా బాగుంది కదా వదినా అంది. నీ మోహం అందం చీరది కాదు నీది, అని. సరే త్వరగా రా, మానసని బయటకు తీసుకువెళ్ళింది శైలు. అడుగు బయట పెట్టగానే వచ్చిన అతన్ని ఎలా ఫేస్ చేయాలని కొంచెం భయపడినా పెళ్ళే ఇష్టం లేదన్నప్పుడు వచ్చిన వాడికి ఎందుకు భయపడాలి అని ధీమాగా శైలు వెనకే వచ్చి హాల్లో నిల్చుంది. టిపికల్ ఇండియన్ పెళ్లి కూతురులాగా తల కిందకి వంచకపోయినా ఆ పెళ్లి కొడుకును చూసే ఇంట్రెస్ట్ లేక అతని మొహం కాదు కదా, అతని మొహం కూడా చూడకుండా శైలుతో కిచెన్లోకి వచ్చేసింది. అదేంటి నువ్వు నాతో వచ్చేసావు, సర్లే ఈ కాఫీ ఇవ్వు అంటూ మానస చేతిలో కాఫీ ట్రే పెట్టింది శైలు. మానస ఆ ట్రే తీసుకొని అన్నయ్య ఎక్కడా అని అంది. మీ అన్నయ్య వచ్చేస్తారులే కానీ ముందు ఆ కాఫీ ఇచ్చిరా అంటూ కంగారు పెట్టేసరికి మానస ఆ ట్రే తీసుకుని హాల్లోకి వచ్చింది. అప్పుడే శైలు చెప్పిన లిస్ట్ అంతా తీసుకొచ్చి లోపలికి వస్తున్న గౌతమ్ మానస చేతిలో కాఫీ ట్రే తన ఎదురుగా ఉన్న నందుని చూసి ఏం జరుగుతోంది ఇక్కడ అని అన్నాడు. గౌతమ్ రావడం చూడని మానస ఒక్కసారిగా వినిపించిన గౌతమ్ మాట కులిక్కిపడి తలెత్తింది. తన ఎదురుగా సోఫాలో కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఉన్న నందుని చూసి తాటికాయంత సైజులో నోరెళ్ళబెట్టి చూస్తూ ఉంటే నందు మానసకి కన్ను కొట్టి తను తీసుకొచ్చిన కాఫీ కప్ తీసుకున్నాడు. మానస చీరకట్టులో చేతిలో కాఫీ ట్రేతో చూడగానే గౌతమ్కి తన ఎడమ కన్ను అదిరింది. సంథింగ్ ఫిషీ అని నందు చేతిలో కాఫీ కప్ చూసి ఇంట్లో షుగర్ లేదని నన్ను బజారుకు పంపించి ఆ కాఫీ ఎలా పెట్టింది అనుకుని ఇంకా ఉండబట్టలేక అసలు ఇక్కడ ఏం జరుగుతోంది అన్నాడు. గౌతమ్ అడిగిన దానికి మధుసూదన్ గారు ఉలిక్కిపడి అలా అంటావేంటి గౌతమ్, నిన్న ఫోన్లో చెప్పాను కదా మానసకి సంబంధం మాట్లాడడానికి వస్తున్నానని అన్నారు. నిన్న నాతో ఫోన్లో అని శైలుని చూసి ఓసి దుర్మార్గురాలా, ఎంతకు తెగించావే, నా కళ్ళు కప్పి మీ అన్నయ్యకి మానసకి అంటగట్టేద్దాం అనుకున్నావా మైండ్ వాయిస్లో శైలుని అడిగాడు. శైలు గౌతమ్ని చూసి కళ్ళు రెపరెపలాడిస్తూ ఆ అవాక్కయ్యారా అంది. అది మైండ్ వాయిస్తోనే గౌతమ్కి చెప్పి మామయ్య మీరు కంగారు పడకండి, నందు మీద ఆయన అప్పుడప్పుడు అలాగే జోక్స్ వేస్తూ ఉంటారు, వాళ్ళిద్దరికీ ఇది అలవాటేలే, వీళ్ళిద్దరూ ఇలా పరాచకాలు ఆడుకోవడం 2-3 సార్లు మానస కూడా చూసింది, కావాలంటే మానసని అడగండి, ఏమంటావో చెప్పు మానస అంటూ మానస చేతిపై చూపుడు వేలుతో పొడిచింది శైలు. మానసకి తగిలిన షాక్కి కొయ్యలా నిలబడిపోయిన మానస శైలు కదిపేసరికి ఏదో ట్రాన్స్లో ఉన్నట్టుగా ఉండి వాళ్ళ నాన్నని చూసి తలని నిలువుగా ఊపేసింది. కథ ఇంకా ఉంది ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి నందు మానసల మధ్య జరిగే గిల్లి కజ్జాలు, స్వీట్ రొమాన్స్, క్యూట్ మూమెంట్స్ అన్నీ కూడా మీకు చాలా ఎంజాయ్ ఇస్తూ ఉంటాయి. మరి వీళ్ళ పేరుని మిస్ అవ్వకూడదు అని అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. అసలు నందు మానసులు ఎందుకు విడిపోయారో తెలుసుకోవాలంటే కూడా మీకు ఈ గతంలోనే తెలుస్తుంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.